M NEWS కు స్వాగతం. మండపేట నియోజకవర్గం కపిలేశ్వరపురం మండలం టేకి గ్రామంలో ఎంపీటీసీ ఉమ్మడిశెట్టి వీరవేణి సూరిబాబు ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. స్థానిక వంగవీటిరంగా విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఎంపీపీ శాఖ శ్రీనివాస్, అంగర ఎంపీటీసీ అడ్డాల శ్రీను, కోరుమిల్లి మాజీ సర్పంచ్ సలది వీరబాబు, పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు సంతకాల సేకరణలో పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం మెడికల్ కాలేజీను ప్రైవేటీకరణ చేయడం వల్ల పేద విద్యార్థులు ఆ విద్యారంగంలో రాణించాలంటే అనేక అవస్థలు పడతారని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో కాలేజీ విద్యార్థుల సంతకాల సేకరణలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ నక్కా సింహాచలం, పిప్పర సంపదరావు, ఉమ్మిడిశెట్టి సూరిబాబు, జేసీబీ వెంకటేశ్వరరావు, పేరాబత్తుల రామకృష్ణ, తాతపూడి రాజేష్ శర్మ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా టేకి గ్రామం నుంచి నేను మాట్లాడుతున్నానండి. ఈ ఉద్యమం ఏమిటంటే, పేద ప్రజలు చదువుకుని మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయటం మాకు ఇష్టం లేక అందరికీ విద్య ఉండాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన మెడికల్ కాలేజీలు వాళ్ళు ప్రైవేటీకరణ చేసి ఏదో వ్యాపారం చేస్తా అన్నట్టుగా ఉంది. దీనికోసం ఈ ఉద్యమం చేసి కోటి సంతకాల సేకరణలో మేము అందరూ పాల్గొన్నాం. తోట త్రిమూర్తులు గారి ఆదేశాల ప్రకారం, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల ప్రకారం మేము ఈ ఉద్యమం స్టార్ట్ చేస్తున్నాం.
మామూలుగా
కోటి సంతకాలు.
మన ప్రియతమ జగన్మోహన్ రెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్కి పదిహేడు కాలేజీలు, మెడికల్ కాలేజీలు ఇచ్చారు. ఆయన ఉంటే ఈ పాటికి మొత్తం కోర్సు కూడా జరిగిపోను, చాలా బాగా జరుగును. ప్రభుత్వం మారింది, ప్రభుత్వం మారింది.
కొద్దిగా గట్టిగా చెప్పండి.
ప్రభుత్వం మారాక వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా డబ్బుల కోసం ప్రైవేటీకరణ చేసి వాళ్ళు కావాల్సిన వాళ్ళకి అందరికీ అమ్మేస్తున్నారు. కాకపోతే పేద ప్రజలు పాపం చదువుకోలేక లేదు. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు అందరూ చదువుతారు. అక్కడ లేనటువంటి వాళ్ళకి ఏమో అవకాశం లేదు, వాళ్ళు అలాగే ఉంటారు. వాడి ఉద్దేశం ఏంటంటే లేనటువంటి వాడిని పక్కనెట్టి ఉన్నవాడిని పైకి లాగనాకే ఈ ప్రైవేటీకరణ. అందుకనే వాళ్ళకి సీట్లు అది అమ్ముకుంటారు. లక్ష రూపాయలు, రెండేసి లక్షలు, ఐదేసి లక్షలు, కోటి రూపాయల దాకా అమ్ముకుంటారు. ఆ డబ్బులతోటి వాళ్ళు జల్సాలు చేసి ఈ జల్సాలు చేసి ఈ ఉన్న పేద వర్గాన్ని అణచివేయడానికి ఈ కార్యక్రమం చేశారు. అంత కోర్టు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశ ప్రకారం మన తోట త్రిమూర్తులు గారు ఆధ్వర్యంలో ఈ కోర్టు సంతకాలు పెట్టి మేము ఏ గ్రామం ఏ గ్రామానికి పంపుతున్నాం మేము అని మేము అంతా కూడా పెద్దలంతా కూడా కనుక్కొని మేము సహకరించినామని ఆయన కూడా మేము గుర్తుభక్తిగా మేము కాగితాలు సంతకాలు పెట్టి పంపించాము, పూనుకున్నామని కోరుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా ఇన్ని కాలేజీలు ఎక్కడా కూడా మన రాష్ట్రానికి వచ్చినట్టు కూడా ఎక్కడా కూడా దేశంలో ఎక్కడా రాలేదు. దీని ఆయన ఎక్కినప్పటి నుంచి చాలా ఊహాత్మకంగా ఈ కాలేజీలు పార్లమెంట్లో కూడా చాలా ఊహాత్మకంగా తెచ్చి దీనికి ముఖ్య కారణం జిల్లాల విభజన. ఇవాళ మెడికల్ కాలేజీలకు పునాది. ఇవాళ జిల్లాలు విభజించిన తర్వాత ఈ మెడికల్ కాలేజీ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు శాంక్షన్ వచ్చింది. ఆ విధంగా ఆయన దూరదృష్టితో ఆలోచించారు. ఇవాళ మరి పేద బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఈ మెడికల్ కాలేజీలు వల్ల ఎంతో ఉపయోగం పొందుతారు. వైద్యం కానీ, ఉచిత వైద్యం కానీ, మెడికల్ కాలేజీలో బోల్డ్ వేలాది మంది ఉపాధి పొందడానికి అవకాశం ఉంది. అలాగే మరి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికి వైద్యం కోసం ఎక్కడికో ఎక్కడికో తిరగాలన్నా చాలా ఇబ్బంది. మన దగ్గర ఈ మెడికల్ కాలేజీ ప్రవేశపెడతంలో పేద విద్యార్థులందరూ కూడా ఒక డాక్టరు లేకపోతే ఒక కాలేజీలో వేరే ఉద్యోగంగా చేసి మొత్తం అందరికీ వైద్యం అందించే విధానాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెడితే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కాలేజీలు ప్రైవేట్ పరం చేసి ఎవరికొకరికి అప్పచెప్పి ఈ కాలేజీల్ని వ్యాపారం చేసుకుందామని చూస్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ మరి మండపేట నియోజకవర్గం ఇన్ఛార్జి తోట త్రిమూర్తులు గారి నాయకత్వంలో ఈ ప్రైవేటు కాలేజీల ప్రైవేటీకరణ అడ్డుకో అడ్డుకోనాకే ఉవ్వెత్తిన అందరూ కూడా జనం ప్రజల్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరికి విషయాన్ని అంతా కూడా విశదీకరించి ప్రతి ఒక్కరి దగ్గర ఈ విషయాన్ని ఇది తప్పు, ప్రైవేటీక ప్రైవేటీకరణ చేయకూడదని రాష్ట్ర ప్రభుత్వానికి నిరసనగా తెలియజేస్తూ ఈ సంతకాలు ప్రారంభించి గవర్నర్కి ఇవ్వడం జరిగింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం m_news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.